అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, నేటి దినము దేవుడు మన కోసము దైవ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. దానియేలు గ్రంథము రెండు పంతొమ్మిది. దానియేలు పరలోకమందున్న దేవుని ఎందుకు స్తుతించాడంటే, భూలోకములో ఎన్నో నిందలు, ఎన్నో శ్రమలు, ఎంతో మరి ఆ సింహపు బోన్లో వేసినప్పుడు మరి దానియేలును రక్షించిన దేవుడు. మరి ఈ దినము నీ జీవితంలో ఆయన రక్షించే దేవుడు, విడిపించే దేవుడు, కాపాడే దేవుడు. నీ ఆత్మీయ జీవితంలో ఎన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా తొలగించి రక్షించుటకు శక్తి కలిగిన దేవుడు. మరి ఈ వాగ్దానాన్ని నమ్ముదాం, విశ్వసిద్దాం. దేవుడి మాటలను మన జీవితంలో స్థిరపరచబడును గాక. ప్రార్థన చేస్తుంది. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్మని కొందాను. అయ్యా, నీ బిడ్డల పక్షాన మీరు ఉండండి తండ్రి. మీ కార్యములు జరుగుటకు సహాయించండి. ఇహలోక మాలిన్యానికి దూరంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మరి నేను మీరు చేసిన వాగ్దానాలు గొప్పవి కనుక దానియేలు పరలోకముందు దేవుని స్తుతించాడు. తన జీవితంలో చేసిన ప్రతి మేలును బట్టి స్తుతించాడు. కీడు నుంచి తప్పింపబడ్డాడు, సింహము బోను నుంచి తప్పింప, పలుమార్లు చెరసాల నుంచి తప్పింపబడ్డాడు. ఈ యొక్క ఉదయకాలంలో తండ్రి, మరి నాయన బిడ్డల పక్షాన మీరు తప్పించి కృపతో నింపమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.